నూట అరవై ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో rentachintala మండలంలోని గ్రామాల్లో అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ సాయి మార్కొండారెడ్డి అన్నారు. మండల కేంద్రమైన రెంటచింతలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మండల వ్యవస్థ ఏర్పడిన తర్వాత ఒక్క మండలానికి నూట అరవై ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షలతో అభివృద్ధి చేసిన ఒకే ఒక్క ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పాలన మళ్లీ రావాలంటే జగనన్నకు ప్రజలందరి దీవెన అందించాలని కోరారు. సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి ఒక్కరూ మరోసారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనమందరం భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. పార్టీ నాయకులు కార్యకర్తలకు అండగా ఉంటూ సమన్వయంతో అందరి సలహాలతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ అల్లం ప్రతాప్ రెడ్డి, మిర్చి యార్డ్ మాజీ వైస్ చైర్మన్ అద్దూరి ఇన్నారెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఏర్వ ప్రతాప్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ గుట్టెం బ్రహ్మారెడ్డి, పేర్ల ముత్తయ్య, గొల్లమర్రి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
rentachintala అభివృద్ధికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఫైవ్ ఇయర్స్లో ఏం చేసింది? సరే, ఇప్పుడు నియోజకవర్గం వారీగా ఎంత వచ్చింది ఏందనే విషయం, ఇంత డబ్బులు బహుశా ఎప్పుడు రాలేదు. అవి ఒకసారి వివరించడానికి ఇక్కడికి రావటం జరిగింది ఈ కార్యక్రమానికి. ఇక్కడ ఏఎంసీ వైస్ చైర్మన్ ఎన్నారెడ్డి అన్న, ఎక్స్ సర్పంచ్ ప్రతాప్ రెడ్డి అన్న, అలానే సర్పంచ్ గారు, పార్టీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి అన్న, అలానే మన శ్రీను, మరోళ్ళందరూ వచ్చారు. అలానే మరి ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే రెంటచింతలకు సంబంధించి చాలామంది ఇప్పుడు కార్యక్రమాలకు సంబంధించి ఒక rentachintala మండలం డిపిటి ద్వారా డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై రెండు మందికి నూట నలభై మూడు కోట్ల రూపాయలు, అలానే నాన్ డిపిటి ద్వారా పదకొండు వేల మందికి ఇరవై రెండు కోట్ల రూపాయలు. సో ఇది మొత్తం కలిసి నూట అరవై ఆరు కోట్ల రూపాయలు మన rentachintala మండలానికి సంబంధించి రావటం అనేటువంటి జరిగింది. నుంచి మూడు వందల ఎనభై ఎకరాలకు సంబంధించి ఇరవై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయి మన rentachintala మండలానికి ఇవ్వడం జరిగింది. అది కాకుండా హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో మరి దాదాపు ఒక కోటి నలభై లక్షల ఇరవై రెండు వేల తొంభై నాలుగు రూపాయలు, ఒక కోటి నలభై లక్షల ఇరవై రెండు వేల తొంభై నాలుగు రూపాయలు హార్టికల్చర్ కింద షేడ్ నెట్స్ కానివ్వండి, ఉద్యానవనం, ఇవి కాకుండా జగనన్న తోడు, గోరుముద్ద, సంపూర్ణ పోషణ, విద్యా కానుక, హౌసింగ్ ఇవన్నీ కూడా కలిపి నూట అరవై ఆరు కోట్ల రూపాయలు. అంటే బహుశా మా మన rentachintala మండలానికి సంబంధించి ఒక్కొక్క ఊరికి జట్టిపాలానికి పద్దెనిమిది కోట్లు, మల్లవరానికి పన్నెండు కోట్లు, మిట్టగుడిపాడికి పన్నెండు కోట్లు, పాల్వాయికి ఇరవై ఐదు కోట్లు, పాల్వాయి గేట్కి పది కోట్లు, పసర్లపాడికి పద్దెనిమిది కోట్లు, rentachintala వన్కి ఇరవై ఎనిమిది కోట్లు.